సైఫ్ అలీ ఖాన్కి కత్తిపోట్ల ఉదంతంలో కీలకమైనటువంటి పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. ఏంటవి అంటే, సైఫ్ అలీ ఖాన్ మీద దాడి చేసినటువంటి వ్యక్తిని ఆల్రెడీ పోలీసులు అరెస్ట్ చేశారు. ముప్పై గంటల్లో పట్టుకున్నారు వాడిని. వాడు ఫైర్ ఎగ్జిట్లో నుంచి లోపలికి వచ్చాడు. అదే సందర్భంలో అక్కడ అలారం మోగించేటప్పటికి భయపడి మెట్ల మార్గంలోనే దిగి పారిపోయాడు. వాడి ఫోటో క్లియర్గా ఉంది, వాడి వీడియో క్లియర్గా ఉంది. అయితే ఎవడు వాడు? వాస్తవంగా అది దాదాపుగా పదకొండవ అంతస్తులో ఉన్నటువంటిది. కరెక్ట్గా ఎట్లా తెలిసింది? తైమూర్ భారతదేశాన్ని దోచుకోవడానికి వచ్చినటువంటి దుర్మార్గుడైనటువంటి రాజు పేరుని సైఫ్ అలీ ఖాన్ వాళ్ళ అబ్బాయికి పెట్టుకున్నాడు. ఆ తైమూర్ని పట్టుకెళ్ళడానికి, తైమూర్ మీద అటాక్ చేయడం లేదా తైమూర్ దగ్గరికి పట్టుకెళ్ళడానికి వచ్చినప్పుడు ఆ తైమూర్ సంరక్షకురాలైనటువంటి అమ్మాయి అక్కడ అడ్డుకుంది. ఆ అమ్మాయికి గాయాలైన. అంటే ఆ అబ్బాయి ఎక్కడ ఉంటాడు, తైమూర్ ఎక్కడ